యాకోబు జీవితంలో ఏశావు లేకపోతే యాకోబు ఇశ్రాయేలు అనే టైటిల్ పొందకపోవునేమో. యబ్బోకు రేవు అనుభవమే ఉండదు, దేవునితో పెనుగులాటే ఉండదు. సో యాకోబు దేవునితో పెనుగులాడి విజయాన్ని సాధించి ఇశ్రాయేలు అనే టైటిల్ పొందడానికి యాకోబు జీవితంలో ఒక ఏశావు అవసరమయ్యాడు. అలాగే దావీదు చరిత్రలో నిలబడటానికి ఒక గొల్యాతు అవసరమయ్యాడు. అలాగే మోషే చరిత్ర ప్రసిద్ధిగాంచడానికి ఒక ఫరో అవసరమయ్యాడు. వీళ్ళెందుకు అనవసరం అనుకున్న వాళ్ళనే ఉపయోగించుకొని తన బిడ్డల్ని పరిపూర్ణం చేసి వారిని మహింపరచాలనేది దేవుని దయాపూర్వక సంకల్పం. ఈ కోణంలో మనం మన జీవితాల్లో ఎదురవుతున్న పరిస్థితులను ఆలోచించినప్పుడు మన జీవితాల్లో మనకు అనుమతించబడినటువంటి వ్యక్తులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, అవన్నీ తరచి చూస్తే మన మహిమ కోసమేననేది మనకు అర్థమైంది. సో మొదటి విషయం ఏంటంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, చాలా ప్రేమిస్తున్నాడు. కనుకనే మన బ్రతుకుల్లో కూడా ఫరోలు ఉంటారు, మన బ్రతుకుల్లో కూడా ఏశావులు ఉంటారు. ఏశావులు తగిలితేనే మనం ఇశ్రాయేలుగా మారేది, ఏశావులు తగలకపోతే మనం ఇశ్రాయేలుగా కాం. కాబట్టి మనం కూడా గొలియాతుల్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. వాళ్ళని కూలగొట్టినప్పుడే మనం ఘనపరచబడే అనుభవాల గుండా ప్రయాణం చేస్తాం. సో మంచి సందేశం ఈరోజు. మీరు ఏ ఏ అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నారో, మీ ముందు నిలిచినటువంటి ఆ పరిస్థితులేవో మీకు తెలుసు. మనతో మాట్లాడిన మాట, నీ జీవితంలో నీకు ఎదురవుతున్నవని నాకు తెలియకుండా లేవు, వాటన్నిటినీ నీ మహిమ కోసమే నేను డిసైడ్ చేశాను. Don't worry, నేను నీకు తోడై ఉన్నాను. అవన్నిటిని తగిన కాలం ముందు తొలగించి నిన్ను గొప్ప చేసి ఘనపరచ మొదలు పెడతానని దేవుడు మాట్లాడాడు. కాబట్టి సేవకులు, విశ్వాసులు, పరిచారకులు అందరూ మీరు ఫేస్ చేస్తున్న ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి. తప్పకుండా దేవుడు రాబోతున్న దినాల్లో మన పోరాటాల్లో మనకు జయం ఇచ్చి ఆశీర్వాదకరమైన అంతస్తులకు మనల్ని తీసుకెళ్తాడు. ఆమేన్.